దేవుని నామానికి స్తోత్రాలు. అందరికి కూడా వందనాలండి. మరి ప్రతి ఒక్క రోజు కూడా మీరు దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి మరి దేవుడు ప్రతి ఒక్క రోజున మీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి వినిన వాళ్ళు అనేక మంది ఇంకా పంపించండి ఈ యొక్క వాక్యాల్ని. మరి వాళ్ళు కూడా వినేసేసి దేవుళ్ళో వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. అయితే మరి ప్రతి ఒక్క రోజు లాగానే దేవుడు ఈరోజు కూడా మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటి అనేది మనం ప్రార్థన చేసుకొని చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ ఉదయకాలపు సమయంలో మా ప్రార్థన ఆలకించండి దేవా. తండ్రి, మరణపు ముళ్ళను విరచిన దేవా నీకే స్తోత్రాలయ్యా. గొప్ప భూమి ఆకాశములను సృజించిన దేవా నీకే స్తోత్రాలు. మా ప్రార్థన ఆలకించండి దేవా ఈ ఉదయకాలపు సమయంలో. తండ్రి, నీ యొక్క వాగ్దానం కొరకు మేము వేచి ఉన్నాము, వేచి చూస్తూ ఉన్నాం ప్రభా. మాకు నువ్వే సహాయం చేయండి తండ్రి. దేవా, ప్రతి ఒక్క రోజు ఎవరైతే నీ యొక్క వాగ్దానాలు వింటూ ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకొని దీవెన ఆశీర్వాదమును దయచేయండి ప్రభా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా ప్రార్థన ఆలకించండి. మాతో మీరే మాట్లాడండి ప్రభా. ఈ రోజున తండ్రి మాతో మీరే మాట్లాడండి తండ్రి. మాలో ఉన్నటువంటి దుష్టత్వమును, మాలో ఉన్నటువంటి తప్పులను ఏంటో తెలియపరచడం వేడుకొంచు ఉన్నాం. యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక సామెతల గ్రంథము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఈ రెండు వచనాలు మనం చూస్తే మూడు నాలుగు వచనాలు మనం చదువుకున్నట్లయితే, దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. అప్పుడు దేవుని యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. సో ఈరోజున ఏంటంటే కనుక దేవుడు మనల్ని ఒక మంచివానిగా చేస్తూ ఉన్నాడు. దేవుని దృష్టిలో మాత్రమే మంచివాళ్ళుగా కాకుండా ఈ లోకపరంగా కూడా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు ఈ రోజున ఒక మంచి వ్యక్తుల్లాగా మనల్ని చేస్తూ ఉన్నాడు. అది ఏమంటున్నాడంటే కనుక, దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకు. దయ దేవుడు మన పట్ల చూపిస్తూ ఉంటాడు. సత్యము నిజమే చెప్పటం ఎప్పుడు చూసినా సరే. కాబట్టి ఈ రెండింటిని కూడా నువ్వేం చేయకూడదంటే విడిచిపెట్టకూడదు అంటూ ఉన్నాడు. ఇతరుల పట్ల దయ చూపటం. ఈరోజు మనం చూస్తే అడుక్కునే వాళ్ళు కానీ, అన్నవస్త్రాలకు లేని వాళ్ళు కానీ మన యొద్దకు వచ్చారనుకోండి, చాలామంది కూడా ఏం చేస్తుంటారంటే వాళ్ళు సహాయం చేయరు. అదేంటో నాకు తెలియదండి. చాలామంది వస్తూ ఉంటారు, వాళ్ళకి నీ తోచినంత సహాయం నువ్వు చేయాలి. దేవుడు ఏమంటున్నాడంటే కనుక, నీ దగ్గరికి ఒకళ్ళు చేయి చాచి వచ్చినప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే కనుక, నీ దగ్గర ఉంటే కనుక ఒక రూపాయి నువ్వు సహాయం చేయి, లేదంటే కనుక ఏమంటున్నాడంటే వారి కోసం వారి కోసం ప్రార్థన చేయి. అంతేకాని నీ దగ్గర మరి చాలా డబ్బులు ఉంచుకొని, కొంచెం ధనం అనేది ఉంచుకొని వాళ్ళు చేయి చాచినప్పుడు నువ్వు ఇవ్వకపోతే కనుక నువ్వు మనుషుల పట్ల నువ్వు దయ పొందుకోలేవు. సత్యం మాట్లాడటం, నిజాలు చెప్పటం అండి. ఇక్కడ ఇంకా ఒక ఎగ్జాంపుల్ మనం చూస్తే కనుక, మరి యోసేపు విషయంలో మనం చూస్తే, మరి తన అన్నలంట ఏం చేశారు, తీసుకువెళ్ళి బావిలో పడవేసి ఉన్నారు. ఆ తర్వాత మరి అమ్మివేసి అమ్మివేశారు, వేరే దేశానికి అతను అమ్మివేశారు. అయినా సరే యోసేపు ఏం చేయలేదంటే ప్రార్థనను విడిచిపెట్టలేదు, సత్యమును దయని విడిచిపెట్టలేదు. వాళ్ళ గురించి చెడుగా ప్రార్థన చేయలేదు, వాళ్ళని చూసి దయ చూపించాడు, వారి పట్ల, వారి అన్నల పట్ల దయ చూపించాడు. తర్వాత రాజుగా అయిన తర్వాత కూడా తన అన్నలంట తన అన్నలను తన నాన్నగారు మరి ఆ యొక్క అన్న వస్త్రాల కోసం మరి యోసేపు దగ్గరికి వచ్చినప్పుడు చక్కగా వాళ్ళకి అంతా కూడా సౌకర్యంగా పెడతారనమాట. అంటే మనం చూస్తే కనుక కల్మషం అనేది హృదయంలో ఉండకూడదు. అందుకని ఏమంటున్నాడంటే దయను ఏమన్నాడు, మరి ఇంకా ఏమన్నాడు, సత్యమును, ఈ రెండింటిని కూడా నీ హృదయంలో మాత్రం ఉంచుకో, ఇంక వేటిని కూడా ఉంచుకో మాకు. కల్మషము, అబద్ధములను, దోషములను, మోసములను, అవమానములను వీటన్నిటిని కూడా నువ్వు మనసులో ఉంచుకొనవద్దు. యోసేపు మరి మరి ఆ యొక్క జైల్లో ఉన్నాడు జైల్లో ఉన్నాడు అప్పుడు కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, ప్రభువా నీ నీ చిత్తం ఎలాగైతే అలా జరిగించయ్యా, అలా అలాగైతే అలా జరిగించు ఆయన అని చెప్పి జస్ట్ అలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఒక యజమాని యొక్క మరి మరి యజమాని దగ్గరికి వెళ్తాడు. అంటే ఈ జైలుకి రాకముందే యజమాని ఉంటాడు, యజమాని దగ్గరికి వెళ్తాడు, మరి పనికి చేరతాడు అక్కడ. అలాగ పనికి చేరిన తర్వాత ఏం జరిగిందంటే కనుక అక్కడ కొంత ఇబ్బంది కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇబ్బంది కలగటం వల్ల జైల్లో పడేశారు యోసేపు. అయితే ఆ పనిలో మనం చూస్తే నమ్మకంగా ఉన్నాడు యోసేపు, నమ్మకముగా ఉన్నాడు యోసేపు.
అబద్ధాలు చెప్పలేదు, పని చేయకుండా చేశానని చెప్పలేదు, ఎప్పుడు కూడా నిజాయితీగా ఉన్నాడు. మరి బైబిల్లో ఆదికాండంలో రాసి ఉంటుంది ఒక మాట, మరి అతని యొక్క యజమాని అంట ఒకసారి కోపంగా ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చినప్పుడు ఆ యోసేపు యొక్క మొహం చూడంగానే ఆ కోపం అంతా చల్లారిపోయి శాంతపరుడుగా అయిపోయాడంట. అంటే మనం చూస్తే ఆ మొహము ఎంత సంతోషంగా పెట్టుకొని ఉంటాడు, అంత కష్టంలో కూడా ఆ మొహం అంత వెలుగుతూ ఉంటుంది కదండి. ఎందుకంటే కనుక దేవుని యొక్క బిడ్డ కాబట్టి, దేవుని ప్రార్థన చేయవాడు కాబట్టి అతని యొక్క ముఖం ఎలా ఉన్నదంటే మరి సంతోషంగా వెలుగుతూ ఉన్నది, వెలుగుతూ ఉన్నదండి. హృదయంలో కల్మషం అనేది లేదు, ఎవరి మీద కోపం అనేది లేదు, దోషం అనేది లేదు. ఏముంది? దయ, సత్యము, దేవుని యొక్క ప్రార్థన, అంతే. దానితోనే మరి ఆ యజమానికంట యోసేపు మీద మంచిగా దయ తలపించాడు దేవుడు కదా. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, మరి దేవుని దృష్టి అందు మానవుల దృష్టి అందు ఏంటంట దయ పొందుకుంటాడంట మంచివానిగా. యోసేపు అంతే దయ పొందుకున్నాడు, సత్యము మరి దయ కలిగి ఉన్నాడు అందరి పట్ల. అలాగే దేవుడు ఏం చేస్తున్నాడంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క యోసేపు మీద దయ పొందేలా చేసుకున్నాడు, దయ దయ పొందుకునేలా చేసి ఉన్నాడు. కాబట్టి తర్వాత అంట మరి జైల్లోకి వెళ్ళటము, అక్కడ కూడా మరి రాజుగారి దగ్గర యోసేపును దేవుడు ఏం చేశాడు, ఒక ఒక మంచి వానిగా ఏమంటే దయపరిచేలాగా దేవుడు చేసి ఉన్నాడు. మనం చూస్తే కనుక మరి మంచివానిగా అనిపించుకున్నాడు రాజు పట్ల, రాజు దగ్గర కూడా ఎవరు? యోసేపు. కాబట్టి అతను ఏం చేశాడు రాజు? ఒక అధికారిగా చేసి ఉన్నాడు, రాజుగా చేసి ఉన్నాడు. మరి ఇశ్రాయేల్ విషయంలో మనం చూస్తే కనుక ఫరోకి దేవుడు ఏం చేశాడంటే ఫరో మీద మరి ఫరో యొక్క మనసును దేవుడు మార్చి ఉన్నాడు. ఒకళ్ళ మరి మనం చూస్తే కనుక ఒకళ్ళ యొక్క మనస్సు మారాలంటే కనుక దేవుని చిత్తంలో జరుగుతూ ఉంటుంది, దేవుని వల్లనే జరుగుతూ ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటూ ఉన్నాడంటే కనుక మీరు సత్యం మాట్లాడే ప్రతి ఒక్క రోజు కూడా మీరు దయ కలిగి ఉండండి ప్రతి ఒక్కరి పట్ల కూడా. అప్పుడు ఏం చేస్తూ ఉంటా, మనుషుల పట్ల మీకు దయ అనేది కలిగిస్తూ ఉంటాను. మనుషుల హృదయంలో మీరు మంచివానిగా అందరికి కనబడేలా చేస్తాను. ఈ రోజున మరి మా మనుషుల ద్వారానే ఎన్నో అవమానాలు పొందుకుంటూ ఉన్నాం, ఏమంటే పనుల్లో అవమానాలు పొందుకుంటూ ఉన్నాం. మరి సరిగ్గా చేసినా సరే పని సరిగ్గా చేయలేదని చెప్పేసి యజమానులు అలాగే తిడుతూ ఉంటారు, ఉద్యోగంలో అంతే చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క వ్యాపారంలో కూడా మనకి అవమానాలు అనేవి ఎదురవుతూ ఉండవచ్చు. కానీ దేవుడు ఈరోజు చెప్తున్నాడు, ఈ రోజున మీ యజమానులకి మీ పట్ల దేవుడు దయ తలచిపోతున్నాడు.
దేవుడు దయదలిచేలా చూస్తున్నాడు దేవుడు అని చెప్పి ఈరోజు మీకు చెప్తూ ఉన్నాడు. మీరు ఒక మంచి వానిలాగా మీ యొక్క యజమానులకు మీరు ఈ రోజున కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు, వాళ్ళు మిమ్మల్ని మంచివాడిగా చూస్తారు అని చెప్పి దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నాడండి. మనం చేయవలసింది ఏంటంటే, ఎటువంటి సమస్య వచ్చినా సరే, ఎంత కష్టం వచ్చినా సరే మనం సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా సత్యం పలుకుతూ ఉండాలి. మన హృదయంలో అవే ఉండాలి. అంతేగాని ఒకరి మీద కోపాలు, ద్వేషాలు ఇవన్నీ కూడా మన హృదయంలో అవి ఉండటానికి వీలు లేవు. ఒకవేళ అవి ఉంటే కనుక నీ హృదయం అనేటటువంటి ఆ యొక్క మరి ఇంటిలో సాతాను ఉన్నట్లు లెక్క. దయా సత్యం ఉంటే కనుక యేసు ప్రభు ఉన్నట్లు లెక్క. దోషము, కోపము, అబద్ధాలు ఇవన్నీ కూడా ఉంటే కనుక సాతాను ఉన్నట్లుగా నీ హృదయంలో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. మరి ప్రతి ఒక్క రోజు కూడా మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. మరి మీ హృదయంను కల్మషము లేకుండా ఉంచుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. హృదయంలో ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, మన యొక్క మైండ్లో ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ఎటువంటి ఆలోచన మంచిది, ఎటువంటి ఆలోచన చెడ్డది అని మనం తెలుసుకొని ఆ మంచిగా ఉన్నటువంటి ఆలోచనలు మన హృదయంలో పెట్టుకొని మిగతా ఏవైతే కనుక చెడు ఆలోచనలు మనకు వస్తూ ఉన్నాయో వాటిని మనం వదిలివేసేయాలి. ప్రార్థన చేసేటప్పుడు కొంతమందికి ఈ యొక్క చెడు ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే వేరే వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి, వేరే వేరే పనులు గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేయాలంటే మరి దేవుని యొక్క వాక్యమును మీరు గుర్తు తెచ్చుకుంటా ఉండండి. దేవుని యొక్క కథలు ఉంటాయి కదా, మోషే కథ ఒకటి ఉన్నది, యోసేపు యొక్క జీవిత చరిత్ర ఉన్నది, ఇవన్నీ కూడా మీరు గుర్తు తెచ్చుకుంటా ఉండండి. అలాగా మీ కళ్ళు మూసినప్పుడు మీకు ఆ యొక్క బొమ్మలు అనేవి కనబడుతూ ఉండాలి. ఏది మోషే ఉన్నట్లుగా, ఎర్ర సముద్రం చీలిపోయినట్లుగా, ఇట్లాగ మనకి ఎప్పుడైతే మనకు బొమ్మలు అనేవి కనపడుతూ ఉంటాయో అలాగే దేవుని యొక్క వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటామో ఆటోమేటిక్గా మనకి ప్రార్థనలో ఏకాగ్రత అనేది మనకు వస్తూ ఉంటుంది. ఈ విషయం తెలియక అనేక మంది ప్రార్థనలో ఒక రెండు నిమిషాలు కూర్చుంటారు, చేబుద్ధి కావట్లేదని చెప్పి లేచేస్తారు సాతాను వల్ల. కాబట్టి మీరు ఏకాగ్రత కలిగి ఉండాలంటే కనుక వాక్యమును మీ హృదయంలో ఉంచుకొనండి. ఈ యొక్క వాక్యంలో ఏవైతే కథలు మీకు చెప్తూ ఉన్నారో వాటిని కూడా మీరు గుర్తు తెచ్చుకొని దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు ఎంత మంచివాడో అని చెప్పేసి మనము ఆయన యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకుంటా ఉంటే కనుక మన హృదయంలో అప్పుడు మనం ప్రార్థనలో మనకు పట్టు అనేది వస్తుంది, కాన్సన్ట్రేషన్ అనేది వస్తూ ఉంటుంది. ప్రార్థన ఉంటారా? మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ ఉదయకాలం సమయంలో ప్రార్థన ఆలకించండి దేవా. తండ్రి, నీ యొక్క వాగ్దానం మాకు ఇచ్చినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ రోజున మరి అందరి పట్ల మాకు దయ పొందుకుంటావు అని చెప్పి వాగ్దానం చేసి ఉన్నావు. అనేకుల మనుషుల పట్ల దయ పొందుకుంటావు నువ్వు అని చెప్పి మాకు వాగ్దానం చేస్తున్నావు ప్రభా. కాబట్టి నీకే స్తుతి స్తోత్రాలయ్యా. అంత మంచి వాగ్దానం బట్టి నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నావు. అవును తండ్రి, మాకెన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ యొక్క మానవులు మమ్మల్ని హింసిస్తూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు ప్రభా. మా పనుల్లో తండ్రి మరి ఎక్కువ వర్క్ పెడుతూ ఉన్నారు, అంటే చులకనగా చూస్తూ ఉన్నారు తండ్రి. వాళ్ళందరూ కూడా నువ్వే జ్ఞాపకం చేసుకొని మాకు నువ్వే సహాయం చేయండి. అయినా ప్రభా, మా హృదయంలో దయా సత్యము ఇవి రెండే ఉండాలి ప్రభా. నీ యొక్క వాక్యం ఇవే ఉండాలి ప్రభా. ఇంకేమీ కూడా కల్మషము, దోషము కానీ అబద్ధములు కానీ ఎటువంటివి లేకుండా చేయండి. ఒకవేళ ఉంటే కనుక నువ్వైతే తీసివేసి వెళ్ళగొట్టమని వేడుకొని ఉన్నాం ప్రభా. నీకే స్తుతి స్తోత్రాలయ్యా. మరి రేపు కూడా నీ యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాక మీరు మాకు సహాయం చేయండి. ఈ యొక్క వాక్యాన్ని ఎవరైతే చూసి ఉన్నారో నువ్వే జ్ఞాపకం చేసుకుని దీవెన ఆశీర్వాదం వారి కుటుంబాన్ని నువ్వు దయచేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మీరు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరే క్షమించి మమ్మల్ని శోధన దృష్టి తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, బలం నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, పరమేశ్వర రక్తమే జయం, ప్రభు యేసుక్రీస్తు నామానికి సంపూర్ణ విజయం. అపవాది క్రియలకంతా నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి మీ అందరికీ వందనాలు. దేవుని మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.